పానిక్ ఎటాక్ అంటే ఏంటి? అసలు ఎందుకు వస్తుంది? Hi, this is Sarvani, your psychologist. Subscribe to the channel. Panic attack taluka causes over thinking అవ్వచ్చు, స్లీప్లెస్నెస్ అవ్వచ్చు, అంటే రాత్రులు సరిగ్గా నిద్రపోకపోయినా, కెఫైన్ ఇంటేక్ ఎక్కువ ఉన్నా, మీరు పదే పదే టీలు కాఫీలు ఎక్కువ తాగుతున్నా, అండ్ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ వల్ల, పాస్ట్లో ఏవైనా ఎమోషనల్ డిస్ట్రెస్ ఈవెంట్స్ జరిగేటప్పుడు పానిక్ అటాక్స్ రావచ్చు. సిమ్టమ్స్ ఏంటి అంటే హార్ట్ బీట్ గట్టిగా కొట్టుకోవటం, మీ హార్ట్ బీట్ మీకే వినిపించటం, డిజీనెస్, ఏమీ చేయలేకపోవటం, నీరసపడిపోవడం, అండ్ ఇది కంటిన్యూ కూడా అవుతుంది ఆఫ్టర్ the anxiety episode కూడా. అండ్ మీకు షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, ఊపిరి తీసుకోలేకపోవటం, ఊపిరి ఆడట్లేదేమో, ఎగ ఊపిరి రావడం అంటారు కదా అలాగా. అండ్ చెస్ట్ పెయిన్ రావచ్చు, మీకు గుండె ఏదో పట్టేసినట్టు ఉండటం. అండ్ కొంతమంది ఇది హార్ట్ అటాక్ అని కూడా అండర్స్టాండ్ చేసుకుంటారు. కానీ మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే పానిక్ అటాక్ అన్నది one hour, five minutes to one hour మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత తగ్గిపోతుంది. ఇది లైఫ్ థ్రెటనింగ్ అయితే కాదు, కానీ మీరు ఇది హ్యాండిల్ చేయటం చాలా అవసరం. How you can handle అంటే ఈ ఎపిసోడ్ జరిగేటప్పుడు, ఈ యాంగ్జైటీ ఎపిసోడ్ జరిగేటప్పుడు మీరు బ్రీతింగ్ మీద ఫోకస్ చేయటం, డీప్ బ్రీత్స్ స్లోగా తీసుకోవటం చేయాలి. అండ్ నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ తాగుతూ ఉండాలి. మీకు ఇష్టమైన మెమరీని రీకలెక్ట్ చేసుకోవటం కానీ, మీరు ప్రేయర్స్ ఏవైనా మీకు బాగా అలవాటు ఉంటే ఆ దేవుడి తాలూకా ప్రేయర్స్ని పెట్టుకొని మీ ఫోకస్ని షిఫ్ట్ చేయాలి. అండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు కంగారు పడిపోయి వాళ్ళని కంగారు పెట్టకూడదు. మెయిన్లీ పీపుల్ ఎక్కువ మంది గుమ్ముకూడకూడదు అనమాట వాళ్ళ చుట్టూ. ఒక్కరు కూడా చాలా దూరంగా నిలబడాలి. You have to observe it. మీరు ఎక్కువ అటెన్షన్ ఇస్తే వాళ్ళ బ్రెయిన్ అది రిజిస్టర్ చేసుకొని మిస్లీడ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ టైం చాలా త్వరగా పానిక్ అటాక్ వస్తుంది. ఎప్పుడైతే వాళ్ళ యాంగ్జైటీ వచ్చినా, వాళ్ళ మాట ఎవరైనా వినకపోయినా, లేకపోతే వాళ్ళ ఫీలింగ్స్ ఎక్కడో హర్ట్ అయ్యేటప్పుడు ఇమీడియట్లీ పానిక్ అటాక్ వస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ రిజిస్టర్ చేసుకుంది. అండ్ నెక్స్ట్ వాళ్ళని ఎక్కువ రిపీటెడ్ క్వశ్చన్స్ కూడా అడగకూడదు. నీకు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఏమవుతుంది, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడగకూడదు. వాళ్ళకి కొంచెం టైం ఇస్తే వాళ్ళకి వాళ్ళే సెటిల్ అవుతారు. ఆ టైంలో వాటర్ ఇవ్వటమో లేకపోతే చెయ్య పామటమో అలాంటివి ఏదో చేయాలి తప్ప క్వశ్చన్స్ అడిగేసి వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి. Thank you.